Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. అదే రాయలసీమ స్పెషల్ అలసందల గారెలు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ అలసందలు, హాఫ్ గ్లాస్ పొట్టు పెసళ్ళు, టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పుని వేసుకొని బాగా కడిగి ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం, అలాగే రెండు మూడు రెవ్వల కరివేపాకు, చిన్న సైజ్ కట్టంత కొత్తిమీర ఇంకా పుదీనాని తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, అలాగే ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, రుచికి తగ్గ ఉప్పుని వేసుకొని మనం మిక్సీ పట్టాలి. ఎక్కువ పేస్ట్లాగా చేసుకోకుండా పలుగ్గా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో నానబెట్టుకున్న పప్పులని వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ కొట్టుకోవాలి. ఇక్కడ నేను వాటర్ ఏమీ యూస్ చేయట్లేదు, డైరెక్ట్గానే మిక్సీ కొడుతున్నాను. ఈ పప్పులని ఇలా పలుగ్గా కొట్టుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. సాఫ్ట్గా కొట్టేస్తే మాత్రం అస్సలు క్రిస్పీ రావండి. సో మీరు కొట్టేటప్పుడే పలుగ్గా కొట్టుకోవాలి. ఈ మిక్చర్ని అంతా కూడా ఇలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు నురగ నురగగా కనిపిస్తుంది. అప్పటి వరకు మనం ఇలా కలుపుకోవాలి. ఈ టెక్స్చర్లో పిండి వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథీన్ కవర్ని తీసుకొని వాటర్తో ఒకసారి తుడిచి వడపిండి రౌండ్గా చేసి కవర్ మీద పెట్టి మీడియం థిక్నెస్ వచ్చేలాగా ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టి బాగా మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఒకవేళ పాలిథీన్ కవర్ లేకపోతే తడి క్లాత్ మీద కూడా మనం ఇలాగా వడలు వేసుకొని చేసుకోవచ్చు. గారెల మధ్యలో హోల్ ఎందుకు పెడతామంటే గారెలు పిండి పిండిగా లేకుండా పూర్తిగా కాలటానికి. ఒకసారి చూడండి, ఇలాగా మనం పాలిథీన్ కవర్ని వాటర్తో తుడుచుకొని ఇలా పిండిని వేసుకొని గారెల్లా చేసి ఆయిల్లో వేసుకోవాలి.
ఒక సైడ్ ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. రెండు వైపులా బాగా కాలాక పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసి చూడండి, తప్పకుండా క్రిస్పీగా వస్తుంది. ఇది సేమ్ మనం రోట్లో చేసుకుని తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇందులో మనం పెసరపప్పుని కూడా వేసాం కాబట్టి ఐరన్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా చేస్తే ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుంది. ఈ రాయలసీమ అలసందల గారెలకు కాంబినేషన్గా నాటుకోడి పులుసు లేదా మటన్ పులుసుతో తింటే అదిరిపోతుంది. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.